priyanka singh మనం చూసాం తనని, అంటే జబర్దస్త్ నుంచి స్టార్ట్ చేస్తే తన కెరియర్ని ఈరోజు తను ఒక అందమైన అమ్మాయి, అంటే ట్రాన్స్జెండర్ అయినా కూడా చాలా చూడడానికి చాలా అందంగా ఉంటుంది తను. ఇలాంటి అమ్మాయి ఇప్పుడు ఐసీయూలో ఉంది. అసలు దీని వెనకాల అసలు స్టోరీ ఏంటి?
అమ్మాయి సాయి తేజగా ఉన్నప్పటి నుంచి అమ్మాయిగా అంటే లేడీగా మారినప్పటి వరకు బాగానే ఉంది తన జర్నీ. తనకు మాత్రం చాలా హ్యాపీ అలా మారడం. అండ్ ఆ తర్వాత సెలబ్రిటీ అవ్వడం, మారిన తర్వాత ఇంకా సంతోషంగా ఉంది ఆ పిల్లకి. ఒక రకంగా అయితే మంచి జర్నీయే సాగింది. ఆమెను చూసి కూడా 10 మంది మారిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆపరేషన్ చేయించుకున్నప్పటి నుంచి ఆమెకి చాలా రకాలుగా ఇన్ఫెక్షన్స్, బాధపడతానే ఉంది, ఓర్చుకుంది. ఓకే, అంటే సృష్టికి విరుద్ధమైనటువంటి ఆపరేషన్లు మనం చేసుకుంటున్నప్పుడు దానికి తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. చేసుకున్నాం కదా అని చెప్పేసి యథేచ్ఛగా ఎలా పడితే అలా ఉండొద్దు. కర్మకాలి ఈమె సెలబ్రిటీ అయింది, అది శాపం అయిపోయింది. సెలబ్రిటీ అయిన పాపానికి వీళ్ళు ఓ డ్యాన్స్, సెలబ్రిటీ డ్యాన్స్ షోలు అని చెప్పేసి మనకి పెట్టారు కదా, ఓ జోడీలు. అట్లా ఈ జీ తెలుగు వాళ్ళ దాంట్లో ఇంకో అబ్బాయితో ఈమె జత కట్టేసి డ్యాన్సులు అయితే చేసింది. ఇవాళ రేపు డ్యాన్సులు ఎట్లుంటున్నాయి మనకి, డ్యాన్సులు తక్కువ, సర్కస్ ఫీట్లు ఎక్కువ. ఎగిరి ఎగిరి అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి, ఎంత బాగా తిప్పితే అంత పెద్ద డ్యాన్స్, ఎంత బాగా ఎగిరితే అంత మంచి డ్యాన్స్, నువ్వు ఎన్ని మెలికలు తిప్పితే అంత మంచి డ్యాన్స్, అంతే కదా. ఈ రకంగా ఉంది. సో అవి మళ్ళీ అక్కడ అంత లెవెల్లో పర్ఫామ్ చేసి గెలవాలంటే దానికి తగ్గట్టు ప్రాక్టీస్ కూడా చేయాలిగా. మనకు అసలు ఆల్రెడీ కొంచెం డ్యాన్స్ వచ్చిన వాళ్ళు ఒక రకంగా నేర్చుకుంటారు, అస్సలు రాని వాళ్ళు నేర్చుకోవడానికి చాలా కష్టపడి డే అండ్ నైట్ నేర్చుకొని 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 చేయాలి. ఇన్ని చేసేసరికి ఆల్రెడీ సృష్టికి విరుద్ధమైనటువంటి ఒక ఆపరేషన్ నువ్వు చేసుకున్నావు, పైగా వీళ్ళందరికంటే నేను గెలవాలన్న కసితో డ్యాన్సులు చేస్తున్నావు. ఇంతకుముందు కూడా డ్యాన్సులు చేసింది, చేయలేదని కాదు, అంటే ఒకటి రెండు మంచి మంచి డ్యాన్సులే నార్మల్. ఇప్పుడు ఆ ఇరుక్కుపో కొరుక్కుపో బాహుబలిది ఆ పాట లేదు, ఆ సాంగ్ ఒకసారి వీళ్ళు పర్ఫామ్ చేశారు ముగ్గురు కలిసి. It's okay, అది కూడా not bad, బాగానే చేశారు. అంటే దాంట్లో పెద్ద ఇరగదీసే స్టెప్పులు ఏం లేవు కదా, చాలా సింపుల్గా క్యూట్గా వెళ్ళిపోతుంది. ఆయన ఎలా నేర్పించాడో బాగానే నేర్చుకున్నారు. ఇంకా ఇప్పుడు వచ్చింది అసలు చావు దీంట్లో, ఈమెకి ఫుల్ బాడీ పెయిన్స్. ఇప్పుడు నేనేమంటానంటే చిన్నపిల్లలకైతే చెప్తామమ్మా, ఒక 5వ తరగతి పిల్లలకి ఇవాళ రేపు బేసిక్ సెన్స్ అనేది తెలుస్తుంది. నీకు ఇప్పుడు జ్వరం వచ్చింది, జ్వరం వస్తే రోజుకి పొద్దునోటి సాయంత్రం ఒకటి అయ్యో అయ్యో ట్యాబ్లెట్లు మింగి ఇడ్లీ తిని జస్ట్ ఓ 3 రోజులు తగ్గించుకుంటావుగా, 3-4 రోజులు తగ్గించుకుంటావు కదా ఏదేమైనా. మన లేదు నాకు ఒకరోజే తగ్గాలి జ్వరం, 3 రోజులు నాకు సెలవు ఇవ్వరు, ఒక రోజులో తగ్గిపోవాలని ఆ 10 ట్యాబ్లెట్లు ఒకే రోజు మింగవుగా.
ఇది ఎవరైనా చిన్నపిల్లలైనా చేస్తారా? చేయరు. ఈమెకు పెయిన్స్, బాడీ పెయిన్స్, ఈ మజిల్స్ అన్నీ పెయిన్స్, ఇంకెక్కడెక్కడో పెయిన్స్, థైస్ పెయిన్స్, అండ్ మళ్ళీ కొంచెం పైన కూడా సృష్టికి విరుద్ధమైన ఆపరేషన్లే జరిగాయి.
క్రాంప్స్.
సో వాటికి సంబంధించిన అంటే లోపల సిలికాన్ లాంటివి ఏవో పెట్టి వాళ్ళు చేసుకుంటారు. అది మజిల్ కాదు, ఏది కాదు, అవి కూడా నొప్పులు పెడతా ఉంటాయి.
అవునవును.
ఒక రకంగా బాగా పెయిన్ తట్టుకోలేక పెయిన్ కిల్లర్స్ వేసుకుంది తొందరగానే. ఇంకా ఇంకా మింగేసింది మింగేసింది. నొప్పులు వచ్చినప్పుడల్లా పెయిన్ కిల్లర్, నొప్పి వచ్చినప్పుడల్లా పెయిన్ కిల్లర్. వాటికంటే ఒక డ్యూరేషన్ ఉంటుందిగా. పైగా వేసేవన్నీ హెవీ పవర్ఫుల్. ఏం అడుగుతావు నువ్వు? ఇప్పుడు నువ్వు సెలబ్రిటీ హోదాలో ఉన్నావు కదా. ఇప్పుడు నార్మల్గా ఊరోళ్ళు ఎవరైనా అంటే మెడికల్ షాప్కి వెళ్ళి నొప్పుల మంది అంటే వాడు ఎంతో కొంత ఇస్తాడు. ఉన్న వాటిలో the best ఇవ్వు, ఉన్న వాటిలో the best ఇవ్వనేగా అడుగుతాం మనం. ఉన్న వాటిలో the best అంటే హై పవర్దే ఇస్తాడు వాడు. The best ఇట్లా వేసుకుంటే అట్లా నొప్పులు పోతాయని. అవన్నీ మింగుతావు, నీకు నొప్పి వేసినప్పుడల్లా మింగుతావా? మింగేసింది. ఆ తర్వాత ఇప్పుడు మొత్తం బాడీ అంతా ఇక నొప్పులు అవన్నీ తట్టుకోలేక లోపల పార్ట్స్ అన్ని చెడిపోయి కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యే పరిస్థితికి వచ్చింది.
అబ్బా!
ఇంకా మల్టీ ఆర్గానిక్ ఫెయిల్యూర్ ఉంటే అసలు మనిషి ఉంటుందా? తన వల్ల అవ్వదు. ఇప్పుడు ఇక్కడ ఏదో పెట్టి మెడ నుంచి అవన్నీ ఇస్తున్నారు, చూస్తున్నాం మనం. ఆ వీడియో షేర్ చేసింది. అంత దాకా తెచ్చుకోవడం ఎందుకమ్మా అసలు? ఇప్పుడు ఆ డ్యాన్స్ అక్కడ ఎగరకపోతే వచ్చిందే ఉంది. సెలబ్రిటీ జోడీ అని వాళ్ళు పెట్టారు సరే, ఇప్పుడు డ్యాన్సర్లు అంటావా?
వాళ్ళు చిన్నప్పటి నుంచెల్లే వాళ్ళకి ప్రాక్టీస్.
చిన్నప్పటి నుంచి వాళ్ళు డ్యాన్సర్లు కాబట్టి డ్యాన్సులు డ్యాన్సులు చేస్తున్నారు. నువ్వు మధ్యలో వచ్చి దాన్ని ఎందుకు ఎక్కించుకున్నావు? అండ్ అందులో అతి టీవీ షో కదా, నేను మళ్ళీ వారం వారం చెయ్యాలి, వాళ్ళకి టీఆర్పీ రావాలి, వాళ్ళకంటే నేను పోటీ పడ్డా. నువ్వు పోటీకి వెళ్తున్నావు, నిన్ను ఎవడు వెళ్ళమన్నాడు పోటీకి? చిన్నప్పటి నుంచి చేసేవాళ్ళే ఒలింపిక్స్కి వెళ్తారు, రన్నింగ్ చేసేవాళ్ళు, వెయిట్ లిఫ్ట్ చేసేవాళ్ళు. సడన్గా తీసుకున్నప్పుడు అంత హెవీ, అంత హెవీ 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 హెవీ, ఆ తిప్పుళ్ళు ఇటు తిప్పుళ్ళు, కిందేసి మీదేసి మీదేసి కిందేసి ఒళ్ళు పాడైపోతుంది. అయ్యింది, జరిగింది. పైగా నీ బాడీలో పార్ట్లన్నీ నీ కంట్రోల్లో లేవు, ఏదో చేసుకొని తెచ్చుకున్నాం. రంగు కోసము స్కిన్ ట్రీట్మెంట్లు తీసుకున్నాం, బ్లడ్ మంచి సర్క్యులేషన్ కోసం, రంగు కోసం బయోటిన్, కొలాజిన్ బిల్డర్స్ ఇవన్నీ, గ్లూటాథియాన్ ఇంజెక్షన్స్ ఇవన్నీ తీసుకొని తర్వాత ఇప్పుడు బ్యూటీ పార్లర్ సంబంధించిన ప్రోడక్ట్స్ ఒంట్లో ఉంటాయి. నువ్వేదో డైట్ అంటావు, అడే వాడికి వెళ్తే ఆడు ఏవేవో ఇస్తాడు, దానికి సంబంధించింది ఉంటుంది. అందాన్ని మెయింటైన్ చేసుకోవడానికి కూడా కొన్ని సప్లిమెంట్స్ తీసుకుంటావు. ఇవన్నిటికి తోడు మళ్ళీ రోగాలు వస్తే అవి మింగుతావు.
రైట్.
ఇన్ని మింగి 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 కడుప చెరువా ఏంటి అసలు అది? పోనీ చిన్న చిన్న పిల్లలకైనా కూడా మనం ఇవాళ రేపు అది తెలుసుకుంటాం. 5వ తరగతి పిల్లోడైనా ఇది తప్ప అంటాడు, అట్లా తినొద్దు కడుపున వస్తుంది, ఇది తిన్నాక అది తినని చెప్తారు వాళ్ళు కూడా. వీళ్ళు అట్లా చేయట్లా. మళ్ళీ నిద్రలేని రాత్రుల ఆ సెలబ్రిటీ స్టేటస్ని మెయింటైన్ చేయడానికి మళ్ళీ కుదిరితే ఇంత మందు ఏం చేస్తుంది నీ ఒంటిని?
దాని పని అది చేసింది అంతే. సో అది ఈమె సంగతి. But not only Priyanka Singh, వీళ్ళ గురించి అనే చెప్పట్లే. ఇప్పుడు ఆమె ట్రాన్స్జెండర్ ఆపరేషన్ చేయించుకుందని మనం ఇలా మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు. నార్మల్గా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళైనా సరే బాడీని ఎక్కువ శ్రమ పెడితే ఏమవుతుంది? సమంతకి మైసైటిస్ వచ్చింది ఒక్కసారి, అంటే వరుస పెట్టి సినిమాలు రోపులు కట్టి కిందికి మీదికి కిందికి మీదికి లాగుతున్నారు ఆ పిల్లని. ఆడపిల్లే, ఫేమ్ వచ్చింది, ఫైట్లు చేస్తా అంటుంది మరి అంతే. ఎప్పుడు చూడు రోపులే, గాల్లో వేలాడటమే రోజుకు సగం పని. అవన్నీ కలిసి ఈ నొప్పులు ఈ నొప్పులు ఈ నొప్పులు ఈ నొప్పులు వచ్చేసి ఇంజక్షన్ల వరకు వెళ్ళింది మైసైటిస్. తగ్గిసావట్లా అవి. నెక్స్ట్ ఇంకేదో సినిమా కోసమని అనుష్క లావెక్కింది, ఇప్పుడు తగ్గిందా అమ్మ?
ఆమె సన్న అవ్వట్లే ఇప్పుడు.
10-15 ఏళ్ళ వల్ల అది ఎప్పుడు వచ్చిందో అది, అదేంటో సైజ్ 0, 10 ఏళ్ళు అవుతుందేమో మేబీ, నాకు అంత అసలు ఐడియా లేదు. కానీ తగ్గట్లే ఆవిడ ఒంట్లో చూడ పోవట్లా. మనం మన చేతుల్లో ఏం ఉండవు, మన బాడీ మనం అనుకుంటాం కానీ మన కంట్రోల్లో ఉండదు. కొంతమంది హీరోయిన్ మళ్ళీ అమ్మాయి మన రాధ వాళ్ళ చిన్నమ్మాయి గుంజుకోన,
అబ్బా తులసి తులసి
గుంజుకోన సాంగ్ గుర్తుందా? కడలి అసలు ఎంత సన్నగా ఉండేదా పాప, ఎంత అయిందో తెలుసా?
కడలి హీరోయిన్. అవునవును.
ఇంత ఊరిపోయింది అసలు. ఈమె రాధ కంటే ఎక్కువ ఊరింది. మనుషులు ఎట్లా రక్షిత ఎలా తయారైంది?
ఆ రక్షిత కంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉందండి.
ఆహా, అంటే ఏదో ఒకటి మా ప్రాబ్లం అంటే మామూలుగా ఉన్న వాళ్ళకే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తేనే అంత అవుతున్నారు. నువ్వు నీ బాడీని 24 గంటలు అటుపెట్టి ఇటుపెట్టి మడతపెట్టి కుర్చీపెట్టి ఏవేవేవో చేసేస్తే ఏమవుతుంది చూడు. ఇప్పుడు ఈ పోవు మళ్ళీ ఇవన్నీ పోవాలంటే ఎంతకాలం ఎంత నరకం అనుభవించాలి. ప్రాణం మీదకి తెచ్చుకుంది. ఇంకా చెప్పాలి అంటే మొన్నటిదాకా ఐసీయూలో ఉంటే వాళ్ళు భయపడ్డారు జనాలు, ఏమైందా ఈమెకి, ఏమైందా ఈమెకి అని. అంటే ఇంకా ఇన్ఫెక్షన్లు బోల్డ్ అవన్నీ పోవాలా. సో సంథింగ్ ఇంకా మన చేతుల్లో ఏముంటుందిలే. కానీ కొన్ని రోజులు అయితే తెరగ అందంగా కనబడింది.
రైట్.
ఆ కనబడడానికి కూడా చాలా చేసింది. ఇంకా ఆమె హెల్త్ ఆమె చేతుల్లోనే ఉంది. మరి డాక్టర్లు ఏం చేస్తారో, ఇంకేమైనా ఇప్పటి నుంచి అన్నా మళ్ళీ రీబిల్డ్ చేసుకొని అన్నీ నీట్గా మెయింటైన్ చేసుకుంటారో లేదో చూడాలి. ఇప్పుడు వీళ్ళు ఎన్ని చేసుకుంటారంటే, ఆడపిల్ల మారాలంటే హెయిర్ అంతా తీసుకోవాలి, పర్మనెంట్ హెయిర్ రిమూవల్ చేసుకుంటారు. ఇంకా మేకప్, స్కిన్ అమ్మాయిలాగా ముద్దుగా అవ్వాలి, లేతగా, గ్లూటాథియన్ ఇంజెక్షన్స్, కొల్లాజిన్ బిల్డర్స్, బయోటిన్లు అధిక మోతాదులో, రోజుకి మల్టీవిటమిన్స్ అవి ఇవి ఇంకేవేవేవో AHA BHA UHA అన్నీ తీసేసుకుంటారు.
Yes yes.
మా మొహానికి కూడా రెటినాల్లు వాడతారు, ఇంకా ఇవన్నీ నియాసినమైడ్ వాడతారు, కొల్లాజిన్లు వాడతారు. ఎన్నెన్ని చేసినా కూడా ఏమవుతాయి మొత్తానికి. మళ్ళీ హెల్త్ సప్లిమెంట్లు అనేవేవో వస్తాయి, అవి మింగుతారు. మళ్ళీ దాంట్లో నీ బాడీ మెయింటైన్ చేసేవాడు ఒక ట్రైనర్ ఉంటాడు, వాడు నీకు ఇన్ని తెచ్చిస్తాడు. నీ అందం మెయింటైన్ చేసేయడానికి ఒక ట్రైనర్ ఉంటాడు, వాడు ఇన్ని తెచ్చి తినమంటాడు.
మళ్ళీ నీకు ఆపరేషన్ చేసిన వాడు ఇంకోడు ఉంటాడు, వాడు రోజు ఇన్ని తినమంటాడు. ఇవన్నీ పక్కన పెడితే నీకు మధ్యలో నొప్పో తలనొప్పో ఇంకేదో వస్తే అయ్యేవో తింటావు. వెళ్ళిన ప్రతి చోటల్లో వాళ్ళు మర్యాదలు చేస్తారు, టీలు కాఫీలు టిఫిన్లు ఇస్తారు, వద్దని లేవు, చచ్చినట్టు తాగలేవు. రాత్రి ఇంకేమైనా వ్యసనమో గిసనమో ఉందంటే అంతే అమ్మ పరిస్థితి. ఆరోగ్యం చెడడానికి ఎన్ని రోజులు తెలుసా, మహా అయితే నువ్వు కాపాడుకోవడానికి ఎన్నేళ్ళు పడుతుందో నీకు తెలియదు, కానీ చెడిపోవడానికి అయితే 30 రోజులు చాలా సింపుల్గా సరిపోతుంది.